Hello friends, welcome to our channel MS vlog Telugu. మనం నైట్ టైంలో అయితే కావాలి వస్తాం కదా ఫ్రెండ్స్. ఇక మళ్ళీ మార్నింగ్ లేచిన వెంబడే పందుల కావాలి వస్తాం నైట్ టైంలో, పల్లీల కోసం తింటాయని వస్తాయని షార్ట్ పెడతాం. కానీ ఎలాగైనా మళ్ళీ ఒక సైడ్ పెట్టలేదు కాబట్టి వస్తాయి. అందుకని నైట్ అంతా మళ్ళీ పగలైనాక ఒకసారి లేచి పొలం అంతా తిరిగి చూసుకోవాలి. పొలం అంతా తిరిగి చూసుకుంటే మనకి అదే ఏడైనా మేసినాయా అనేది తెలుస్తుంది. అంటే ఇప్పుడు మేలుకుంటామా, ఎప్పుడు అప్పుడైనా కొంచెంసేపు అయినా పండుకుంటాం కదా, చూసుకోవాలి. ఈ దానిలో అయితే ఏం మేయలేదు, ఏం రాలేదు. ఇక్కడ చూద్దాం ఒకసారి, మళ్ళీ ఒకసారి చూసుకుంటే బెటర్. ఎందుకంటే నెక్స్ట్ డే నైట్ కొంచెం స్ట్రిక్ట్గా ఉంటాం అన్నమాట. లేకపోతే ఇంకా మళ్ళీ మనం పంట వేసుకొని దానిలోకి మొత్తం పెట్టాలంటే నల్లాలు వస్తే వేసినాం, నడుస్తున్నాయి ఒక దిక్కు. ఏమో చూద్దామని పొలం అంతా తిరుగుకుంటా చూస్తున్నా. అక్కడైతే మొత్తం చూసిన ఏం రాలేదు. ఎంత స్ట్రిక్ట్ చేసినా కానీ ఎక్కడో ఒక చోట అయితే వస్తుంటాయి, తప్పదు. చూద్దాం, మన జాగ్రత్త మనం ఉండాలి కదా. చూడండి ఫ్రెండ్స్, నల్లాలు అయితే తిరుగుతున్నాయి, బాగానే కొడుతున్నాయి అన్నీ, ఏం కాదు, ఏం ప్రాబ్లం లేదు. కానీ ఇంకో కొంచెం ఇక్కడ మిడిల్లో కవర్ కాలేదు. మిడిల్లో కొంచెం ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇట్లా ఇట్లా చూసేస్తే ఇంకా ఏం రానట్టే నాకు తెలిసి. చూద్దాం, మెల్లగా చూద్దాం. నాకేంది ఎట్లా డౌట్ వచ్చిందంటే కొంచెం అడుగు జాడలు పడినాయి, అట్లానే కొంచెం డౌట్ వస్తుంది. ఓహో వచ్చింది ఫ్రెండ్స్, మన పొలంకి పంది వచ్చి మేసింది. ఇది చూడండి, కొంచెమే అంటే మార్నింగ్ వచ్చింది. నేను షార్ట్ పెడతాం అన్నమాట. షార్ట్ తీసిన తర్వాత వచ్చింటుంది నాకు తెలిసి. ఎంత 5:30కి ఇట్లా తీసా, ఎందుకంటే ఎవరైనా అంటే జనాలు వస్తూ పోతుంటారు కదా 5:30కి పొలం దగ్గరికి, అందుకని తీసేసా 5 o'clockకి ఇట్లా. ఇక ఒక పోయింటే ఒక 20 చెట్లు దాకా, 20 చెట్ల దాకా మేసింది చూడండి. నాకు డౌట్ వచ్చింది కొంచెం, ఎందుకంటే అట్లా తిరుగుతుంటే అడుగులు పడ్డాయి. ఎందుకంటే స్టింకర్లు వేసినాం కదా, పొలం తడిగిన ఉంది కాబట్టి అడుగులు పడ్డాయి. సరే ఫ్రెండ్స్, ఇంకేం చేస్తాం. Okay bye. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను ఇంతటితోని. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Bye bye.